ఖరీఫ్, రబీ సీజన్లు ఏదైనా మనం ఎంచుకునే ఉత్పాదకమే పంట దిగుబడికి కీలకం. ఎందుకంటే ఆరుగాలం కష్టం ఫలించాలంటే విత్తనం, ఎరువులు, మందుల ఎంపిక ప్రధాన పాత్ర పోషిస్తుంది. రైతులు సాధారణంగా సీజన్కు ముందుగానే ఎరువులు, విత్తనాలను కొనుగోలు చేస్తారు. అయితే ఇదే అదనుగా కొంతమంది నకిలీ వ్యాపారులు ఊరు పేరులేని నాసిరకాలను రైతులకు అంటగట్టి మోసాలకు పాల్పడుతూ ఉంటారు. అది తెలియని రైతులు అధిక దిగుబడుల ఆశతో వారు చెప్పింది నమ్మి వారి నుంచి విత్తనాలు, పురుగుమందులను కొనుగోలు చేస్తారు. అది బిల్లులు లేకుండా. అసలుదో నకిలీదో కల్తీదో తెలిసేసరికి సీజన్ ముగిసిపోతుంది. ఇక రైతు చేసేది లేక లబోదిబోమంటాడు. అలాంటి విపత్తులు జరగకుండా ఉత్పాదకాల కొనుగోలు సమయంలో కొన్ని కనీస జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ నకిలీలతో నష్టపోతే ఏ విధంగా పరిహారం రాబట్టుకోవాలి వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
సీజను మొదలవుతుందనంగానే రైతుల్లో కలవరం. ఎందుకంటే ఎరువు దొరుకుతుందా, విత్తనం చేతికందుతుందా అనే ఆదుర్దాతో రైతులు ఉత్పాదకాల కొనుగోలు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అయితే ఈ పరంపరలో విత్తనం ఎక్కడ కొంటున్నాం, ఎరువులను అవసరం మేరకే కొంటున్నామా అనేది మర్చిపోతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల రైతులు పంట కోల్పోయిన సందర్భాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. మరి అలా కాకుండా ఉత్పాదకాల కొనుగోళ్లలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సీజనులో వచ్చే కష్టనష్టాలు రైతు దరిచేరవు. ఎలా అంటే మనకున్న నీటి వనరుల్ని అంచనా వేసుకుని అందుకు తగ్గట్లుగా విత్తన రకాలను, వంగడాలను ఎంపిక చేసుకోవాలి. లైసెన్సు కలిగిన అధీకృత డీలర్ల వద్దనే విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల్ని కొనుగోలు చేయాలి. కొత్త తరం పురుగుమందులు, కొత్త వంగడాల విత్తనాలను వ్యవసాయ నిపుణులను సంప్రదించి కొనుగోలు చేయటం మంచిది. పురుగుమందు, విత్తనాలు, ఎరువులను కొనేటప్పుడు రసీదు విధిగా పొందాలి. అమ్మకపు బిల్లులో పురుగుమందు పేరు, తయారీదారు వివరాలు, బ్యాచ్ సంఖ్య, తయారు తేదీ, గడువు ముగిసే తేదీ, రైతు సంతకం, డీలరు సంతకం మొదలైన వివరాలు ఉండాలి. అలానే విత్తనాలను కొనేటప్పుడు రైతులు ముందుగా కొద్ది విస్తీర్ణంలో వేసి చూసి పంట బాగా వస్తే తరువాత ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయాలి. విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో సంచి మీద విత్తన పరీక్ష చేసిన తేదీ, సర్టిఫై చేసినట్లుగా ఉన్న ముద్రణ, గడువు తేదీ, మొలక శాతం చూసి కొనుగోలు చేయాలి. విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు బిల్లులో విత్తన ల్యాబ్ సంఖ్య, డీలరు సంతకం ఉండాలి. అలానే ఎరువుల సంచీపై ఉన్న ధరను మాత్రమే చెల్లించాలి.
పంటలపై వచ్చే చీడపీడల్ని గమనించి నివారణకు సూచించబడ్డ మందులను కొనుగోలు చేయాలి. పురుగుమందుల డబ్బాపై అసలు సిసలైన ప్యాకింగ్, సీలు ఖచ్చితంగా ఉండాలి. దీనితో పాటు తయారీ తేదీ, గడువు తేదీలు తప్పనిసరిగా చూడాలి. గడువు తేదీ ముగిసిన వాటిని కొనుగోలు చేయరాదు. అలానే లీకేజీ ఉన్న పురుగుమందుల్ని కొనుగోలు చేయరాదు. పంట ఆఖరి దశ వరకు విత్తన సంచి, బిల్లు, ట్యాగ్లను భద్రపర్చుకోవాలి. ఎందుకంటే ఒకవేళ రైతుకు ఏ కారణం చేతనైనా నష్టం వాటిల్లితే ఆ బిల్లు నష్టపరిహారం పొందడానికి ఉపయోగపడుతుంది.